పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు చంద్ర నరేంద్ర కుమార్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సోదరి సోదరులారా, ఈ రోజున మన జూలూరుపాడు మండలం పాపకొల్లు క్రాస్ రోడ్డు వద్ద ఉన్నటువంటి ఏఐటీయూసీ ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజున మనం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాం. సోదరులారా, ఈ రోజున మనం ఇంత స్వేచ్ఛా వాయువులు పీల్చి ఇంత ప్రశాంతంగా ప్రశాంతమైన జీవితం ఈ రోజున మనం గడుపుతా ఉన్నామంటే ఈ దేశంలో ఆ రోజున మహానుభావులు ఎందరో త్యాగధనులు మహాత్మా గాంధీ గారు కానివ్వండి, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ గారు, అదేవిధంగా భగత్ సింగ్ గారు, అదేవిధంగా లాలా లజపతి రాయ్, ఎంతో ఎందరో స్వా స్వాతంత్ర సమర యోధులు, అల్లూరి సీతారామరాజు గారు మన రాష్ట్రానికి సంబంధించి ఎందరో స్వాతంత్ర సమర యోధులు వాళ్ళు వాళ్ళు చేసినటువంటి త్యాగం అది అజరామరమైనటువంటిది. అది మనం ఎవరం కూడా ఈరోజు ఈరోజు చిన్న పని ఉందంటేనే మనం వ్యక్తిగతమైన పనులు వదిలిపెట్టి మనం దేశం కోసం ఇది చేసేటువంటి పరిస్థితి బయట సమాజం కోసం చేయడానికి ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం ప్రజలు. కానీ ఆ రోజు దేశం మొత్తం, భారతదేశం మొత్తం ఉవ్వెత్తున స్వాతంత్రం కోసం ఉద్యమం వెల్లువెత్తినటువంటి సందర్భంలో ఎన్నో లక్షల మంది అమరులు త్యాగాలు ఫలితంగా ఎన్నో లక్షల మంది చంపబడ్డారు బ్రిటిష్ వారి చేతిలో, ఎన్నో వేల మంది క్షతగాత్రులు అయ్యారు. ఎంద ఎందరో ప్రాణత్యాగం చేసిన తర్వాత మాత్రమే మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అర్ధరాత్రిన మన దేశం మన దేశానికి భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. వారందరి వారందరి త్యాగానికి చిహ్నంగా ఈ రోజున మనం ఇంత స్వేచ్ఛగా ప్రశాంతమైన జీవితం గడుపుతా ఉన్నాం. ఈ దేశం మరోసారి ఇతర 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 దేశస్తులు, అదేవిధంగా ప్రపంచ బ్యాంక్ కానివ్వండి, ఇతర.